శనివారాల పండుగ రోజు ఆ వెంకటేశ్వర స్వామిని నేను ఒక మొక్కైతే మొక్కుకున్నానండి. అదే నేను సొంతంగా షాప్ పెట్టుకోవాలని. అలా మొక్కుకున్నానో లేదో నిజంగా ఒక అద్భుతం జరిగిందండి. అదేంటో ఈ వీడియోని చివరి దాకా చూడండి. హాయ్ అండి, welcome to our channel Umadevi foods. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. షాపు నేను ఓపెన్ చేయాలని అలా ఆ స్వామివారిని మొక్కుకున్నానో లేదో వెంటనే నాకు మంచి అవకాశాన్ని అయితే ఇప్పించాడండి. అదేనండి, మంచి షాపునైతే చూపించాడు నాకు ఆ దేవుడు. అలా అనుకోగానే మంచి షాపుని చూపించినప్పుడు మనమెందుకు ఆలస్యం చేయడం చెప్పండి షాప్ ఓపెన్ చేయడంలో. అందుకే ఆ షాపు ఓపెన్ చేయడానికి కావాల్సిన పనులన్నీ చకచకా చేసుకుంటూ వెళ్తున్నాను. ముందైతే ఆ షాప్కి కావాల్సిన వస్తువులన్నీ కొనాలి కాబట్టి అసలు ఏమేమి వస్తువులు కావాలి, మనము ఏమేమి కొనాలని చెప్పి ఒక లిస్ట్ అయితే తయారు చేసుకున్నాను. అసలే మనము చాలా పొదుపుగా వాడతాం కదండి డబ్బుల్ని, అందుకనే ముందుగా లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటే మనము ఏవి మర్చిపోము, అలాగే అనవసరమైనవన్నీ కూడా మనము కొనం కదా. మీరు కూడా ఇలాగే చేస్తారు కదండి. ఫస్ట్ దేవుడి పటం కొంటే అంత మంచి జరుగుతుందని చెప్పి నేను నా హస్బెండ్ని తీసుకొని tirupathi లో శ్రీ గోవిందరాజస్వామి స్ట్రీట్లో మంచి పటాలు అయితే దొరుకుతాయండి. అది చాలా ఫేమస్ కూడా పటాలకి. అందుకని మేము డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడ ఆ పటాలు చూసారా, అసలు ఆ పటాలు చూస్తా ఉంటే చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుందండి. అలాగే అన్నీ కొనాలనిపిస్తుంది, కానీ మనం అన్నీ కొనలేం కదండి. మనకు ఒక పటమే అవసరం కాబట్టి నేను ఒక పటం తీసుకున్నాను. ఆ తర్వాత వంటకు కావాల్సిన సామాన్లను తీసుకోవాలి కాబట్టి చిన్న బజార్ స్ట్రీట్లో అయితే స్టీల్ సామాన్లు, అలాగే మీకు వంట పాత్రలు అన్నీ ఏవి కావాలంటే అవి దొరుకుతాయండి. అందుకని మేము వెంటనే చిన్న బజార్ స్ట్రీట్కి అయితే వెళ్ళిపోయాం. అక్కడ చిన్నవి సింగిల్ స్టవ్లు అయితే తీసుకున్నాను. అలాగే వాటిని చెక్ చేయమని చెప్పానండి. ఎందుకంటే ఒకసారి తీసుకున్నాక మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ ఇక్కడికి రాలేం కదండి. అందుకే చెక్ చేయమని చెప్పాను, అది బాగా వర్క్ అవుతుందా లేదానని. తర్వాత గెరిట్లు ఇంకా పెనాలు కూడా చూసానండి. పెనాల్ అనేది మనకు చాలా అవసరం కదండి. ఆ పెనాల్ని అలా ముట్టుకోగానే నా చెయ్యి చూసారా ఎంత నల్లగా అయిపోయిందో. మామూలుగా షాప్ వాళ్ళు ఇలా ఐరన్ వస్తువులు సిలిం పట్టకుండా లేదా తుప్పు పట్టకుండా ఉండడానికి అని చెప్పి వాటికి బాగా ఆయిల్ రాసి పెడతారండి. ఈ టిప్పు చాలా మందికి తెలిసే ఉంటుంది కదండి. ఇలా వంటకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకున్నాను. వచ్చేటప్పుడేమో బండిలో వచ్చాను, కానీ వెళ్ళేటప్పుడు ఈ లగేజ్తో వెళ్ళలేం కదండి. అందుకే ఆటో మాట్లాడుకున్నాను. ఆటో మాట్లాడుకుని వెళ్ళేటప్పుడు నా మనసులో ఒకటే ఆలోచనలండి. నేను ఎంతో ధైర్యంగా అయితే షాప్ ఓపెన్ చేయాలని డెసిషన్ తీసుకునేసినాను, కానీ నేను దాన్ని ఎంతవరకు నడపగలుగుతాను అనేది నా ఆలోచన. నిజంగా నేను అనుకున్నది సాధించగలుగుతానా అని ఒక డైలామా. అయినా నా మనసు అయితే ఒకటే చెప్తుందండి, కష్టపడితే ఏదైనా సాధిస్తామని. మీకు కూడా అలాగే అనిపిస్తుందండి? ఏది ఏమైనా నా నమ్మకం మాత్రం ఒకటేనండి, మనం కష్టపడి పనిచేస్తే ఆ దేవుడు మన వెన్నంటే ఉంటాడని. మీకు కూడా ఇలా ఏమైనా చేయాలనిపిస్తే ధైర్యంగా అడుగేయండి, ఆ దేవుడు మీ వెన్నంటే ఉంటాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని Subscribe చేయండి, అలాగే Share చేయండి. మీకు ఏమైనా పిండి వంటలు కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి, అవన్నీ అప్పటికప్పుడు మీకు ప్రిపేర్ చేసి పంపిస్తాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్.